నువ్వు గివ్ అవేలు ఎంతమందికి ఇచ్చినావు నరేంద్ర?
చాలా మందికి ఇచ్చినా.
చాలా మంది మీన్స్
మీన్స్ అంటే కావచ్చు ఒక ఇరవై పైన కావచ్చు, ఇరవై మంది పైన ఉన్నాయి.
ఎవిడెన్స్ ఉందా?
చూపిస్తా, డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడిపిస్తా వాళ్ళతోటి. నేను
నాకు నాకు నువ్వు అమౌంట్ కొట్టినట్టు కావాలి నాకు.
అమౌంట్ కొట్టినట్టుగా నా ఫోన్లో బరాబర్ ఉంటాయి అన్న, కానీ అలా ఎప్పుడు డేట్లు గుర్తులేవు. చూపిస్తా నీకు, డైరెక్ట్ చూపిస్తా, రెండు మూడు చూపిస్తా, ఒక్కటే నిమిషం.
నాకు రెండు మూడు చూపి ఎక్కువద్దు. ఓకే, నేను ఎందుకు ఇవన్నీ అడుగుతున్నానంటే crazy boy narendra విషయంలో లిటరల్గా నాకు కూడా డౌట్ ఉంది. crazy boy narendra విషయంలో ఈ మధ్య బాగా ట్రోల్ అవుతుంది. డైరెక్ట్ గా కూర్చొని అడుగుదాం, విత్ ప్రూఫ్స్ తోనే మాట్లాడదాం. ప్రూఫ్స్ లేకపోతే దాన్ని వేరే విధంగా మాట్లాడదాం అని ఇంటెన్షన్ తోనే వచ్చినాను. యాక్చువల్లీ నేను బిజీ ఉండి ఇన్ని రోజులు నేను కొంచెం ఇంటర్వ్యూలు కూడా చేయట్లేదు, సో వేరే వర్క్ మీద. నరేందర్ది ఇది ఉంది కాబట్టి కంపల్సరీ దీన్ని ఈ మధ్య ఈ గివ్ అవేలు అని లేదంటే లాటరీలు అని ఇదని అదని కొంచెం బాగా కాంట్రవర్షియల్ అవుతుంది. ఒకసారి డైరెక్ట్ గా చూద్దాం. నాకు తెలిసి నేను కూడా ఇప్పటికీ లిటరల్గా నమ్మతలేను crazy boy narendra give అవేలు ఇచ్చిందంటే ఏమో ఎవడైనా చూపిస్తున్నాడు ఎవరో చూద్దాం
ఇగో ఇది ఫోన్పే, ఒరిజినల్ ఫోన్పేనే కదా ఇది, చూసుకో ఒకసారి.
ఒక్కసారి. ఇది నాకు ఇందులో ఎవరెవరు కొట్టినావు?
ఒరిజినల్ ఫోన్పేనే చూసుకో ఫస్ట్, దాని తర్వాత నేను దాంట్లో ట్రాన్సాక్షన్స్ చూపిస్తా.
ఒరిజినలే ఇది కాదా? ఒరిజినల్ ఫోన్పేనే.
అవి చాలా రోజులు అవుతుంది కదా, డేట్ కరెక్ట్ గుర్తులేదు, అందుకే నేను స్టేట్మెంట్లో దేవులాడుతున్నా.
మొన్న రీసెంట్గా కూడా పెట్టినావు కదా నరేంద్ర, నైన్టీన్ థౌసండ్ ఒక్కరికి కొట్టినావు, ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్పినావు మరి
అవే చూస్తున్నాను. నాకు ఇంకా ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్వి ఎట్లా ఒక్కరికి ఇస్తాను చెప్పలే అన్న నేను. అవి fifty thousand Fifteen thousand కూడా నాకు చూపిస్తుంది.
fifteen thousand. ఈ నైన్టీన్ థౌసండ్ ఎవరికి కొట్టినావు ఇది?
ఆయన పేరు ఏదో ఉంటుంది చూడు ఒకసారి, ఆడ ఆయన పేరు ఉంటుంది, ఆయన పేరు చదువు.
ఒక్క ఈయన జెన్యున్ క్యాండిడేటేనా?
జెన్యు అన్నోన్ పర్సన్ అన్న వాళ్ళు. ఇంకా వేరే ఫిఫ్టీన్ థౌసండ్ కూడా చూపిస్తా.
నైన్టీన్ థౌసండ్ కదా.
ఇంకా ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటాయి, టెన్ థౌసండ్వి ఇట్లా పైన స్క్రోల్ చేసుకుంటూ పోతుండో నీకు కనిపిస్తాయి ఆడ. ఆ డేట్లోనే కొట్టినా కనిపిస్తాయి చూడు.
ఎవరో ఫస్ట్ వన్ రూపీ కొట్టి తర్వాత ఫిఫ్టీ థౌసండ్ కొట్టిర్రు అన్న జియో జియో
మా అన్నది అది నాకు క్రెడిట్స్ అవుతుంటాయి అట్లా.
ఓకే
అంటే ఇప్పుడు మనకు షాప్ ఉంటుంది కదా, షాప్ పైసలు వాళ్ళు వీళ్ళు కొడుతుంటారు మనకు, మా అన్న పైసలు మన అవి కొడుతుంటారు. ఇప్పుడు నేను కొట్టినవి ఉంటాయి చూడు ఆడ.
థర్టీ త్రీ థౌసండ్ ఒకటి ఉంది.
చూడు కొన్ని ఉంటాయి, twenty fifteen thousand, ten thousand, twenty five thousand
నాకు ఒక్కసారి వాళ్ళ నువ్వే తీసి నాకు చూపి ఒకసారి వాళ్ళకి కాల్ చేద్దాం, ఒకసారి మాట్లాడదాం వాళ్ళ అకౌంట్స్.
చూపిద్దాం. ఇక్కడ
రేపు పొద్దున ఎవరైనా అడుగుతారు చూపియాలని ఉండాలి కదా నరేందర్, నీ తన తీసి పెట్టుకోవాలి కదా స్క్రీన్ షాట్.
ఫోన్పే ఫోన్పే ఉంది అన్న, డే టైం ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా.
ఇట్లా టైం వేస్ట్ ఉంటుంది కదా ఎవరన్నా అడిగినారా అనుకో.
నేను ఇవి ఇంటర్వ్యూలో అలాగే గివ్ అవేలు అడుగుతారని ఏమనుకోలే, అట్లా అనుకుంటే నేను తీసి పెట్టుకుంటుండే ఫస్ట్.
అవునా? ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫోన్పే అప్పుడప్పుడు డిలీట్ చేస్తుంటాం కానీ ఈ స్టేట్మెంట్లు కూడా ఒక్కొక్కసారి పోతుంటాయి, ఒక్కొక్కసారి వా
అందుకే అంటున్నా ఇప్పుడు నువ్వు ఇది డిక్లరేషన్ చేయలేదు అనుకో, ఇది ఏదో స్కిప్ చేస్తున్నావు, ఏదో ఏదో అబద్ధాలు ఆడుతున్నావు ఇది అనుకుంటారు. అఫ్కోర్స్ నేనే అనుకుంటాను, ఎవరో అనుకోవడం ఏంది, అవునా కాదా?
అదే అదే కానీ కరెక్ట్. కానీ మనం చూపిస్తాం, మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నంత వరకు మనం చూపిస్తూనే ఉంటాం. నా అకౌంటు పోకం పో పోయిన తర్వాతనే అనుకుంటే
ఒకసారి ఈ ట్వంటీ థౌసండ్ వాళ్ళకి కాల్ చేయి ఒకసారి.
అలా నెంబరు వాళ్ళ నెంబర్ ఏ నెంబర్ ఉందో అలా నెంబర్ అప్పుడు తీసుకున్నా డైరెక్ట్ వేసేసి
ఇప్పుడు నువ్వు గివ్ అవే పదకొండు మందికి ఇచ్చినావు కదా, వాళ్ళకి ఇచ్చినట్టుగా ఇప్పుడు ఎగ్జాంపుల్గా నువ్వు ఏ అకౌంట్కి ఇచ్చినావు అది ఎట్లా తెలియాలి నాకు?
పదకొండు. ఏంటిది అకౌంటు?
ఇప్పుడు నీకు కామెంట్ పెట్టిర్రు,
అవును, ఇప్పుడు నేను ఎట్లా ఇచ్చేది తెలుసా అన్న, డైరెక్ట్ నా ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ కామెంట్లో హైయెస్ట్ కామెంట్స్ షేర్స్ ఫాలో ఉన్న వాళ్ళకి చేసేది. కానీ నేను మాక్సిమం ఏది ఎక్కువ యూజ్ చేసిన అంటే నా ఇవన్నీ చేసి నా ఫాలోయింగ్ లిస్ట్లో టాప్లు ఉన్న వాళ్ళకి చేస్తా అని చెప్పేది. ఆ టాప్లు ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసి షేర్స్ ఎట్లా ఎక్కువ చేసారు, లైక్స్ ఎట్లా, అది కామెంట్స్ ఎట్లా ఎక్కువ చేసారు అని నీకు ఎట్లా తెలుసా అంటే వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి మెసేజ్ చేసేది, మీరు కామెంట్స్ షేర్ చేసిన ఏమైనా ఉంటాయి కదా స్క్రీన్ షాట్ స్క్రీన్ రికార్డ్ చేసి నాకు పంపండి అంటే వాళ్ళు పంపిస్తుండే వాళ్ళు పంపిస్తుండే.
ఉన్నది అది పంపించింది.
కానీ అది ఒక నిమిషం ఉంటుంది, చూపిస్తుంది, కూడా చూపిస్తా, ఇన్స్టాగ్రామ్లోనే ఉంటుంది,
అంటే ఇప్పుడు ఏది లేదంటే hundred percent crazy boy Narendra fake చేసినట్టే కదా.
చూపిస్తా కన్నా, ఇన్స్టాగ్రామ్లోనే ఉంటుంది అది.
ఓకే, నాకు నువ్వు గంట తీసుకో టైం, నాకేం ప్రాబ్లం లేదు.
ఒక నిమిషం ఏది చూపిస్తా, అవి ఇన్స్టాగ్రామ్లోనే పంపినాడు ఒకసారి ఇంతకు ముందుకు స్క్రీన్ రికార్డ్ తీసినవి కూడా పంపిస్తా ఒక నిమిషం.
నీకు పదకొండు మంది పంపించాలి కదా అన్న. నేను ఇప్పుడు నువ్వు అందులోనే కదా చెక్ చేసుకునేది, అంటే ఎవరెవరు షేర్లు ఎంత చేసిరు, కామెంట్లు ఎంత చేసిరు అనేది, అవునా కాదా?
షేర్లు చేసిన వాళ్ళే కామెంట్లు చేసిన వాళ్ళే ఎట్లా అంటే ఫాలోయింగ్ లిస్ట్లో పైన టాప్లో ఎవరు ఉంటారో వాళ్ళకి సెలెక్ట్ చేసేది. చూపిస్తా, వాళ్ళది కూడా చూపిస్తా ఒక నిమిషం. ఈ ఇన్స్టాగ్రామ్ ఎన్ని యానం మెసేజ్లు వస్తుంటాయి నాకు, మెన్షన్ చేస్తుంటాం కదా, ఇక్కడ కిందకి ఏందో చూద్దాం, టైం తీసుకున్నా చేద్దామంట ఒక్క నిమిషం.
ఓకే, ఎందుకు అంటే ఇదేదో జెన్యున్ గా ఉండాలనే ఇంటెన్షన్ తోనే ఇక్కడ ఒకటి
జెన్ జెన్యున్గా అనా అగో ఇంకో ఇంకోటి ఏంటంటే ఇట్లా ఇప్పుడు దొరకకుండా కానీ నేను దేవులాడైనా నీకు పంపిస్తాను, నువ్వు డిస్ప్లే చేసేసి.
కంపల్సరీ డిస్ప్లే చేస్తాను నేను.
ఈ ఈ మాట మాట్లాడుతుంటాం కదా మనము, ఈ మాట మాట్లాడేటప్పుడు ఇది డిస్ప్లే చేసేసి అర్థమైపోతుంది జనాలకి, అర్థమైపోతుంది.
నేను చేస్తా, కంపల్సరీ చేస్తా. నాకు నాకు చూసి పంపి, ఎందుకంటే నాకు ఇక్కడ లైవ్ లో చూపిస్తే బెటర్ అని. మళ్ళీ సంతోష్ అన్న ఏదో నరేంద్ర ఏదో మాట్లాడుకో గ్యాప్లింగ్ చేసిరు అనే పేరు నాకెందుకు?
లైవ్ లైవ్లో అన్నా ఇగో చూడన్నా, ఇప్పుడు మనం ఒక మెన్షన్ ఒక మెసేజ్ ఒక ఏదైనా మనం పోస్ట్ పెడితే దానికి ఇరవై మెన్షన్లు వచ్చినాయి అనుకో, మనం రీమెన్షన్లు చేస్తాం. అవి ఎక్కడో ఎక్కడో పోతాయి, వాళ్ళ ఐడీలు దొరకాలంటే.
అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేనున్నాను, నువ్వు నాకు గివ్ అవే ఇచ్చినావు అంటే నేను ఎన్ని కామెంట్లు అగెస్ట్ కామెంట్లు పెట్టింది ఎవిడెన్స్ అదే కదా, నువ్వు ఎట్లా చెక్ చేస్తావు మరి?
కామెంట్స్ నార్మల్ గా ఆ ఐడి ఎవరిదైతే టాప్ లో ఉంటుందో వాళ్ళని చూస్తా, వాళ్ళు ఏదైతే స్క్రీన్ రికార్డ్ పెడతారో అది చూస్తా. దాని ద్వారా దాని తర్వాత మన కామెంట్ బాక్స్ లోకి పోయి చూస్తాం. మామూలుగా ఒక్క పర్సన్ ని కామెంట్ చేసిన అనుకో, ఇట్లా హైయెస్ట్ ఎన్ని కామెంట్లు చేసినా ఎంత పైన స్క్రోల్ చేస్తున్నా కానీ మనకు డైరెక్ట్ కనిపిస్తాయి ఆడ. ఇంత మామూలుగా ఎన్ని కామెంట్లు చేసినా అంటే మామూలుగా నేను ఇట్లా స్కిప్ చేసుకుంటూ పోతుంటా ఒక పది ఇరవై సార్లు.
ఓకే, పెట్టిన వ్యక్తే కామెంట్లు ఒక వంద రెండు వందలు కూడా పెట్టొచ్చా?
అట్లనే అదే చెప్పిన పెట్టింది, నేను చెప్పిన కాన్సెప్టే అది.
అట్లా పెట్టండి నాకు, దానివల్ల బూస్ట్ అవుతుందా వీడియో?
ఓవర్ బూస్ట్ అని కాదు, అట్లా పబ్లిక్ లో ఎక్కువ వైరల్ అవుతుంది అన్నట్టుగా పెట్టిన. అది అసలు దానివల్ల యూజే లేదన్న చెప్పాలంటే. ఆ కామెంట్స్ వల్ల ఆ షేర్స్ వల్ల ఏమున్నా ఆ పైసలు ఇచ్చేంత వరకు, ఆ పైసలు ఇచ్చారా చలో అందరు అని ఫాలో. అందుకని కాన్సెప్ట్ బంద్ చేసిన. అది పైసలు ఇచ్చేంత వరకు జనాలు ఫాలో ఉండి ప్రేమతో వస్తలేరు చూడు, అది నాకు అవసరం లేదని చెప్పి గివ్ అవేలు కూడా స్టో క్లోజ్ చేసేసిన. ఇక నాకు ఏంటంటే నా హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి ఉన్న అకౌంట్ ఈ నాలుగు లక్షల మంది ఫాలోవర్స్ వల్లనే నీ అలా ఏ లెవెల్ ఉన్నా వీళ్ళకి ఏది చేసినా తక్కువ లేదన్న.
ఎందుకు అకౌంట్ ఎందుకు పోయింది నరేంద్ర?
అది స్ట్రైక్స్ పడ్డాయి అన్న, స్ట్రైక్స్
ఎందుకు అంటే అందరినీ అడ్డగోలుగా మాట్లాడితే ఇట్లా చేసిరా, రిపోర్ట్స్ కొట్టిరా?
కాదు కాదు కాదు, నాది ఏ దానికి డోలో మాట్లాడిన దానికి వాళ్ళలేదు. అప్పుడు వచ్చి జోన్ అని సంథింగ్ నేను ప్రమోషన్ చేసినా, దానివల్ల స్కిల్ రీచ్ అని చేసినా, దానివల్ల పడ్డాయి నాకు ప్రమోషన్లకు.
ఓకే.
దాంట్లో
కాదు నరేంద్ర, నువ్వు మంచి వెల్ సెటిల్డ్, చాలా తక్కువ షార్ట్ టైంలో చాలా మంచిగా సెటిల్ అయినావు, మంచి డబ్బులు ఉన్నాయి, నువ్వు ఏదైనా చేసుకోవచ్చు.
అవును,
ఇంకా ఎందుకు ఇది, ఇంకా ఈ బురుడి ఇదంతా ఎందుకు నీకు ఇంకా?
బురిడి అనేది ఏం లేదన్న, మమ్మల్ని గెలుకుతారు ఇట్లా కట్టెపుల్ల పెట్టి గెలికినట్టు. ఈ ఎవరైతే ప్రమోషన్ చేయించి అంటారో వాళ్ళు గెలుకుతుంటారు. ఏమన్నా గెలుకుతున్నప్పుడు ఇప్పటికి స్టిల్ నా చెప్తున్నా, ఇప్పటికి నాకు ప్రమోషన్లు ఒకరు ఇరవై వేలు ఇస్తా అంటారు, ఒకరు ముప్పై వేలు ఇస్తా అంటారు, ఒకరు పది ఒక ప్రమోషన్కి.
ఒక్క ప్రమోషన్కి
ఇప్పుడు ఈ కొత్త అకౌంట్ కూడా చేయమని అంటే బెట్టింగ్ యాప్లు ఇవి కాదు, నార్మల్గా ఈ గురీజీ ప్రమోషన్లు కానీ.
యాక్చువల్ అది అయిపోయింది కాబట్టి నేను ఆ టాపిక్ మాట్లాడదలుచుకోవాలి. నేనే అయిపోయింది అని తెలిసి మళ్ళీ చేసుకోడు, ఉన్న ఉన్న టాపిక్లు మాట్లాడితే చాలు.
ఓకే. అయితే ఇప్పుడు నార్మల్గా ఈ గురూజీ ప్రమోషన్లు కానీ, ఇంకా నార్మల్గా షాపింగ్ మాల్స్ ఇవి
గురూజీలే కూడా ముప్పై నలభై వేలు ఇస్తారా?
పదిహేను వేలు పదివేలు దాకా పక్కిస్తారు. నాకు ఇప్పటికీ వీడియో తీసి పెట్టానే అంటారు ఇప్పటికి. నేను ఆ వీడియో కూడా తీయలే ఇప్పటికి. ఇంకా ఆ గురూజీలే కానీ, ఇంకా నార్మల్గా ఉంటారు కదా, నా ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా, ఇవి అవి ఇవి చేసుకుంటా, జ్యువెలరీ గిలరీ అనుకుంటా ఒకటి ఒకటి నాకు మెసేజ్ చేస్తుంటారు.
ఓకే
థర్టీ థౌసండ్ దాకా ఆఫర్ వచ్చినాయి కూడా ఉన్నాయి, కానీ నాకు ఎందుకు ఎందుకు ఈ ప్రమోషన్లు అన్నట్టుగా చేసలే. ఇక గురూజీ ప్రమోషన్లు కూడా చాలా ఉన్నాయి లైన్, కానీ ఎందుకు ఈ లొల్లి అన్నట్టుగా ప్రమోషన్లు కూడా వేసలేను ఇప్పుడు.
ఓకే నరేంద్ర, ఇప్పుడు ఎగ్జాంపుల్గా నువ్వు గివ్ అవేల విషయంలో నాకైతే క్లారిటీ ఇవ్వలేదు, క్లారిటీ ఇస్తాను నన్ను, ఇస్తే మాత్రం నేను డిస్ప్లే చేస్తా, ఇవ్వకపోతే మాత్రం నేను బ్రాడ్కాస్ట్ కొడతా ఫేక్ అని.
ఓకే, నేను నీకు స్క్రీన్ చెయ్యి బరాబర్. అవి ఏంటంటే సరే చేయనా ఇవేవే గురించి ఫేక్ అని కొట్టేసి ఇవ్వకపోతే ఏవి నేను ఏదైతే నా
నేను ఓపెన్గా చెప్తున్నా. నాకు నాకు ఎవిడెన్స్. నేను నేను ఇక్కడ ఎందుకు అంటున్నా ఏమంటే, ఇప్పుడు మనం ఇది క్లారిటీ ఇవ్వాలి, ఇది లేదో టాపిక్ సంతోష్ అన్న డైవ్ అంత అవసరం లేదు నాకు, ఓకేనా?
ఓకే ఓకే నేనేమ
నాకు లేదంటే మీరు అప్పాజిని కదా అన్నట్టుగా నరేంద్ర పది లక్షలు ఇచ్చినట్టు సంతోష్ అన్న కానీ ఇట్లా పెట్టి ఉన్నారు కొంతమంది, నాకు వస్తుంది.
లేదు, ఇగో నేను ఏమంటున్నానా బరాబర్ నేను ఎవరికైతే ఏమంటారు గివేలా పైసలు ఇచ్చినానో వాళ్ళని ఎట్లా సెలెక్ట్ చేసినానో వాళ్ళ నెంబర్లు ఇప్పుడు ఎట్లా తెలుస్తా అన్న మనకు?
ఒక్కరికి ఫోన్ చేసి మాట్లాడదాం.
వాళ్ళ అప్పుడు తీసుకొని ఇట్లా దాన్ని కొట్టేసిన నాకు అన్నోన్ నెంబర్స్.
నేను ఏమంటున్నా అంటే నరేంద్ర, నువ్వు సోషల్ మీడియాలో ఉన్నావు నరేంద్ర, ప్రతిదానికి క్లారిటీ నాలాంటి వాడు ఎవడో కూడా వస్తాడు, అలాంటి వానికి నువ్వు క్లారిటీ ఇచ్చుకోవాలి కదా.
అవును, క్లారిటీ క్లారిటీ ఇప్పుడు వచ్చింది కదా, నువ్వు అడిగినాక నెక్స్ట్ టైం ఇటువంటి
నాకైతే క్లా నాకైతే సస్పెన్షన్లు ఉంది, అది క్లారిటీ అయితే రాలేదు, నాకు ఎవిడెన్స్ కంపల్సరీ రావాలి, నాకు లైవ్ లో మాట్లాడితే వాళ్ళతో బాగుంటది అనేది నా ఇంటెన్షన్.
సస్పెన్షన్ నీకుంది. వాళ్ళతో మాట్లాడతాం కానీ వాళ్ళది ఎట్లుంటుంది అన్న, ఐఫోన్ నీకు తెలుసు కదా, వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకుంటూనే ఉంటుంది. నార్మల్గా సేవ్ చేసుకోకపోతే టూ డేస్లో అవి నెంబర్స్ నార్మల్ నెంబర్స్ అన్న నెంబర్స్ అన్ని వెళ్ళిపోతూనే ఉంటాయి. తెలుసు కదా నీకు ఐఫోన్ వాడుతుంటావు.
అవును,
ఇప్పుడు నార్మల్గా సేవ్ చేసుకున్న నెంబర్ కూడా కిందికి వెళ్ళిపోతుంది. సేవ్ చేసుకున్న నెంబర్ ఏమో నార్మల్గా మన కాంటాక్ట్స్లో ఉంటుంది. సేవ్ చేసుకున్న నెంబర్
నేనేమంటున్నా, కనీసం డైరీలైనా పెట్టుకోవాలి కదా.
ఇక నేను ఇట్లా ఆలోచించాలన్నా ఈ ఈ మనం చేసిన మంచి పనికి కూడా ఓడు ఓరెందుకు క్వశ్చన్ వేస్తారు అన్నట్టుగా నేనుండే.
ఎవడో నాలాంటి మోర్దొప్పోడు వచ్చి క్వశ్చన్లు అడ్డమైన క్వశ్చన్లు వేస్తా అంటే ఇప్పుడు నరేంద్ర, ఇప్పుడు నువ్వు చెడ్డ పని చేసినావు నేను డిక్లరేషన్ ఇవ్వట్లా, మంచి పని చేస్తున్నావు చెడ్డ పని చేస్తున్నావు తెలుసుకోవడానికి మాత్రమే వచ్చిన నేను, ఎనఫ్.
ఓకే, క్లారిటీ కావాలి, క్లారిటీ కావాలి అంతే.
ఓకే, నాకు అవి ఎవిడెన్స్ పంపి.
ఓకే.